హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? నేను చాలా బాగున్నాను. ఫైనల్లీ ఈ రోజు నా హోమ్ టూర్ చూపిద్దాం అనుకుంటున్నాను. మా ఇల్లు ఎలా ఉందో చూద్దరుగాని రండి. ఇదైతే మెయిన్ డోరు. ఇదంతా నాకు ఇష్టమైన మొక్కలన్నీ ఇక్కడ పెట్టేశాను. డైరెక్ట్ కిచెన్లోకి వెళ్ళిపోదాం రండి. ఇదే నా కిచెను. చిన్న డైనింగ్ టేబుల్. ఇది వచ్చి నా ఫ్రిడ్జ్.
నేను మీకు వీడియోలో చూపించిన మొక్కలన్నీ ఇలా కిటికీలో డెకరేట్ చేసి పెట్టుకున్నాను.
ఇది డీప్ ఫ్రిడ్జ్, ఇదేమో నార్మల్ ఫ్రిడ్జ్. ఓపెన్ చేయట్లేదు ప్రస్తుతానికి.
నేను ఇక్కడే వంట చేస్తాను. ఎలక్ట్రికల్ కరెంట్ పొయ్య.
గ్రిల్డ్ అండ్ ఓవెన్ రెండు కలిపి వస్తాయి. ఇక్కడేమో దీనికి సంబంధించినవన్నీ పెట్టుకోవడానికి అనమాట. ఇదేమో డిష్ వాషరు, తెలుసు కదా డిష్. ఇదే నా రైస్ కుక్కరు. నా ప్లేట్లు అన్నీ ఇక్కడ పెట్టేసుకుంటాను.
ఇక్కడ డస్ట్బిన్ పెట్టుకుంటాను. మొత్తం అంతా బాగా చదిరి వీడియో తీయొచ్చు, కానీ ఇక్కడి నుంచి వెళ్ళిపోతున్నాం కదా, అందుకని మాకు టైం లేదు.
ఇది వచ్చి నా స్టోరేజ్. అమ్మిచ్చినవన్నీ ఇందులో పెట్టేస్తాను అన్నట్టు. చూపించట్లేదు బాగా. గ్లాసులు అవి జస్ట్ గ్లాసులు అనమాట. ఇవన్నీ ఇందులో పెడతాను. డైనింగ్ హాలు ఇక్కడే మేము భోజనం చేస్తాము. డైనింగ్ టేబుల్ ఇది. ఇది వచ్చేమో పియానో, పిల్లలు బాగా వాయింటారు. అదన్నమాట, నాకు రాదే.
పిల్లలతో ఎప్పుడైనా ప్లే చేపిస్తాను మీకోసం.
నాకు గిఫ్ట్స్ ఇవన్నీ ఏమైనా ఉంటే దీంట్లో పెట్టేస్తాను. కానీ నేను చూస్తే గార్డెన్ కనిపెడుతుంది బయట నుండి.
ఇది మేము పెంచుకునే పిల్లి పిల్ల. ఆల్మోస్ట్ నా వీడియోలు అన్నింటిలో ఉంటుంది. నేను ఎక్కడుంటే అక్కడే ఉంటుంది, నా వెనకాలే తిరుగుతూ ఉంటుంది అనమాట. ఈ గార్డెన్లో రాయ మా హస్బెండ్ సొంతంగా వర్క్ చేశారు. బయట వాళ్ళు ఎవరిని తీసుకురాకోకుండా తనే చేశారు.
అండ్ ఆఫీస్ రూము. ఇది వచ్చేమో హాల్, డైనింగ్ హాల్, టీవీ.
నేను ఎక్కువ టైం స్పెండ్ చేసేది ఇక్కడే.
ఇదే మా లివింగ్ హాలు. కింద మొత్తం ఇంతేనండి, పైకి వెళ్తే రూములు ఉంటాయి.
టోటల్.
సరే పైకి వెళ్దాం పదండి.
Baby, you give me ice and fire. You're giving me wind and rain. You're some kind of butterfly. Baby, you give me midnight. You whip up my appetite. Don't leave me here high and dry. Oh, well, I don't wanna jinx it, baby, and twist myself at the spine. Don't wanna overthink it, baby. It's just twist your body and mine. Baby, you give me ice and fire. You're giving me wind and rain. You're some kind of butterfly. Baby, you give me midnight. You whip up my appetite. Don't leave me here high and dry. Oh, but I don't wanna jinx it, baby. Let's not get ahead of my time. Oh, but I don't wanna miss you, baby. So I stand up and speak my mind. Oh, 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 ooh, oh, oh. Baby, you give me ice and fire. You're chilling in the rain. You're some kind of butterfly. Baby, you give me midnight. You whip up my appetite. Don't leave me here high and dry. Baby, you give me ice and fire. You're channeling Wind and rain. You're some kind of butterfly. Baby, you give me midnight. You whip up my appetite. Don't leave me here high and dry. Oh, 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 ooh, oh.
Idea భలే ఉంది కదా. ఇది మా పెద్దోడు పుట్టినరోజుకి వాళ్ళ డాడీ కట్టి దీన్ని సర్ప్రైజ్ అయితే చేశాడు. పిల్లలు సమ్మర్లో బాగా ఎంజాయ్ చేస్తారు దీనిపైన. ఈ చెట్టుని చూడండి, ఇది చెరీస్ పళ్ళు కాస్తుంది. ఫ్లవర్స్ అయితే చాలా ఉన్నాయి. ఈ సంవత్సరం గట్టిగా కాసేలా ఉంది, కానీ మేము వెళ్ళిపోతున్నాము. ఈ వైలెట్ ఫ్లవర్స్ చూసారా, ఈ ఇప్పుడు మనకు మల్లెపూల టైపు, మల్లెపూల వాసన మనకి ఎలా వస్తుందో సేమ్ ఇది కూడా అంతే. ఇక్కడైతే నల్ల ద్రాక్ష, తెల్ల ద్రాక్ష, ఇంకా యాపిల్ చెట్లు ఇలా పొడుగు వేసాము. ఇంకా ఫ్లవర్స్ ఏమీ లేవు, సమ్మర్ ఇప్పుడే స్టార్ట్ అవుతుంది కాబట్టి ఇంకా ఏమీ కనిపించట్లేదు.
షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you so much. Bye bye.